నిన్నటి రోజున బీసీసీ అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు ప్రజాహిత యాత్రని చేపట్టి గంగాధర మండలంలో మా ప్రియతమ నాయకులు శ్రీ బండి సంజయ్ కుమార్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మంత్రుల వారి మీద చేసినటి కామెంట్స్ గురించి ఈరోజు సిరిసిల్ల పట్టణ బీజేపీ కమిటీ ద్వారా వారి దిష్టిబొమ్మ దహన కార్యక్రమం ఏర్పాటు చేయడం అలాగే పిసిసి అధ్యక్షులైనటువంటి మహేష్ కుమార్ గౌడ్ గారు వాస్తవానికి ఇరవై సంవత్సరాలు అవుతుంది మీ గవర్నమెంట్ వచ్చి సరే దొంగ ఓట్లతో గెలిచిండ్రు ఎనిమిది పార్లమెంటు స్థానాలు అంటుర్రు మరి మీరు గెలిచినటువంటి అరవై మూడు స్థానాలు అసెంబ్లీ స్థానాలు ఏ రకంగా వెళ్ళి మరి మీరు కూడా దొంగ ఓట్లతోనే గెలిచిరా సరే ఇరవై ఏళ్ళ సంవత్సరాలు అవుతుంది కదా ఇరవై నెలలు అవుతుంది కదా మీ గవర్నమెంట్ వచ్చి దొంగ ఓట్లు అన్నట్టున్నప్పుడు బట్టి తొలగించే బాధ్యత కూడా ప్రభుత్వ ప్రభుత్వాధికారులైనటువంటి మీ ప్రభుత్వం మీదనే ఉంది కదా ఎందుకు చేపట్టలేకపోతుర్రు అంతేకాదు నిశలు ఉమ్మడి కరీంనగర్ జిల్లా ప్రజల కోసం అభివృద్ధి కోసం పాటు పడుతున్నటువంటి మా సంజయ్ కుమార్ గారి మీద మీరు చేసినటువంటి కామెంట్స్ వాస్తవానికి కరీంనగర్ జిల్లా వాళ్ళు దొంగ ఒట్లతో గెలిచింద్రంటారు అంటే మా ప్రజలకు మీరు దొంగలం చేస్తున్నారా సమాధానం చెప్పాలి బేషరత్గా క్షమాపణ చెప్పాలి మహేష్ కుమార్ గారు అంతేకాదు రానున్న రోజులలో ఎలా జనాలకు సేవ చేయాలనే దృక్పథంతో ప్రతి గ్రామ పంచాయతీకి వారు నిధులు తీసుకొచ్చి రావడం జరుగుతుంది ఇరవై నెలల్లో ఒక్క గ్రామ అయినా నిధులు తీసుకొచ్చిన పాపాన వయర్ కాంగ్రెస్ గారు అంతేకాదు ఆహార విషయాలు సెంట్రల్ గవర్నమెంట్ వచ్చే ఫండ్స్ కావచ్చు కరీంనగర్ కామారెడ్డి హైవే కావచ్చు వీటి కోసం పాట పడుతున్న మా సంజయన్న మీద మీ కామెంట్స్ను దే శరత్గా విరమించుకోవాలి క్షమాపణ చెప్పాలి కరీంనగర్ ఉమ్మడి ప్రజలకు ఎందుకంటే రానున్న రోజులలో సెంట్రల్ గవర్నమెంట్ మాది రానున్న గ్రామ పంచాయతీల ఎలక్షన్ల తర్వాత కూడా ఎన్నో నిధులు తీసుకురావడానికి మా ప్రభుత్వం నుండి ఇక్కడికి జనాలకు ఏ రకంగా మేలు చేయాలనే ఉద్దేశంతోనే మా ఎంపీ గారు ఉన్నారు కనుక ఇంకొకసారి ఇలాంటి అవాకులు చెవాకులు పేలిస్తే ఖబర్దార్ మా మహేష్ కుమార్ గౌడ్ గారికి అలాగే నీ నిజామాబాద్ లో ఒక్కసారి నాకు గెలవలేనటువంటి ఎమ్మెల్యేగా గెలవలేదు నువ్వు డిపాజిట్లుగా రాలేదు నీకు దాన్ని కూడా జనాలందరూ గమనిస్తున్నారు అరికే నిజామాబాద్ నుండి ఎలా కొడితే వచ్చి హైదరాబాద్ లో నీవు మా సంజయ్ గుర్చి ఈరోజు కామెంట్స్ చేయడం ఎంతవరకు నీ విజ్ఞతకే వదిలేస్తున్నాం ఇంకోసారి ఇలాంటివి చేస్తే ఊరుకునేది లేదు మా బిజెపి కార్యకర్తలు ఎక్కడికెక్కడ మిమ్మల్ని చీల్చి చెండాడుతారని చెప్పేసి హెచ్చరిస్తున్నాం ఈరోజు సిరిసిల్లా పట్టణంలో ఈ మహేష్ కుమార్ గారి దిష్టి బొమ్మ కార్యక్రమం అలాగే హెచ్చరించే కార్యక్రమాన్ని మా సీనియర్ కార్యకర్తలందరి సమక్షంలో చేసుకోవడం జరిగింది కనుక